హలో అండి, welcome to Inder mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. బయట ఫుల్గా వర్షం పడుతుంది. ఇప్పుడు చికెన్ సూప్ తాగితే చాలా బాగుంటుంది కదా. చాలా సింపుల్ అండి, హైఫై ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. మిక్సీ జార్ తీసుకోండి, అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, వాటర్ వేసేసి చక్కగా బ్లెండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకుని అందులో చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసుకొని మీరు వేసుకోవాల్సినంత చికెన్ వేసేసుకొని అందులో పసుపు, ఉప్పు వేసేసి చక్కగా వేయించేసుకొని వేగిపోయిన తర్వాత మీరు ఆల్రెడీ బ్లెండ్ చేసుకుంటారు కదా, ఆ బ్లెండ్ చేసుకున్నదంతా ఇందులో వేసేసి మీకు కావాల్సినంత వాటర్ వేసుకుని అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకుని మిరియాల పొడి మాత్రం చాలా ఎక్కువ వేసుకోండి. ఇది కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు తాగితే చాలా బాగుంటుంది. సేమ్ ఇలాగే మటన్తో కూడా మీరు ట్రై చేయొచ్చు. సిమ్లో పెట్టి 4 విజిల్స్ వేయించండి, అంతే. తడా, సింపుల్గా చాలా టేస్ట్గా ఉండేటటువంటి చికెన్ సూప్ అయితే రెడీ అయిపోయింది. దీనిలో ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుంటే ఫస్ట్ క్లాస్ అనమాట. చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. కోల్డ్ ఉన్నప్పుడైతే.